హలో అందరికీ నమస్తే, నా పేరు లక్ష్మి. ఈరోజైతే క్యాబేజీతో పచ్చడి చేయబోతున్నా. క్యాబేజీతో పచ్చడి ఏంటి అనుకుంటున్నారా? చేసి చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి అయితే. టేస్ట్ చూసారంటే వదలనే వదలరు. వేడివేడి అన్నంలో దోశలోనైనా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, ఇదేనండి నేను చేసిన పచ్చడి అయితే. వేడి వేడి రైస్లో అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. క్యాబేజీని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని నీట్గా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటికి ఏవేవి కావాలో ఇప్పుడు చూద్దాము. జీలకర్ర, ఆవాలు, ఇంకా ధనియాలు, మినపప్పు, ఇంకా ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పసుపు చిటికెడు, చింతపండు చింతపండు కడిగినది, ఇంకా సాల్టు, కరివేపాకు రెబ్బలు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్న త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు దంచి వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. వేయించి ఈ ఎండుమిర్చి వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, వేరే ప్లేట్లో తీసుకొని ఇప్పుడు క్యాబేజీ క్యాబేజీని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి. క్యాబేజీ కొంచెం కలర్ మారే వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇదిగోండి పసుపుని యాడ్ చేస్తున్నాను కదా. పసుపుని యాడ్ చేసిన తర్వాత ఇలా ఫ్రై చేయాలి. కొంచెం మూత పెట్టుకోకూడదు. మూత పెట్టుకుంటే ఆవిరి అనేది వస్తుంది కదా, ఆవిరి రాకుండా మూత పెట్టుకోకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలర్ మారే వరకు ఇలా ఫ్రై చేయాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని వీటిలో దీనికి సరిపడా సాల్ట్, చింతపండు ఇందాక ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని ఈ క్యాబేజీని అంతటిని మిక్సీ చేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదు, కొంచెం కచ్చాపచ్చగా ఉండేలాగా చేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా వేయించాలి. మినపప్పు వేసాం కదా, ఇది కొంచెం కలర్ మారే వరకు వేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ అనేది క్యాబేజీ పేస్ట్ చేసుకున్నాం కదా, ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి ఒక్క నిమిషం పాటు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పోపునంతటిని ఇలా కలుపుకోవాలి.
పచ్చడి అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దోశలో అయితే వేసుకొని తింటున్నాను.
దోశలో కన్నా రైస్లో అయితే చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లో వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మన క్యాబేజీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలానే రకరకాల వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సజెషన్స్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.